Hi, hello, welcome to Makuta Media. ఇప్పటి వరకు నేను ఓజీ గురించి కావచ్చు, వివిధ రాజకీయ పరిస్థితులపై కూడా కొన్ని కొన్ని వీడియోస్ చేశాను. అయితే ఇప్పుడు ఈ చేసే వీడియో నేను ఎవరిని కించపరుస్తున్నటువంటి పరిస్థితి అయితే కాదు, ఎవరిని ఉద్దేశించి చేస్తుంది కాదు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ఇంపాక్ట్ ఏంటో మనందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి కూటమి చాలా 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 అవసరం. చెప్పాలంటే ఒక సంజీవిని లాంటిది ఇప్పుడు కూటమి ప్రభుత్వాలు మూడు కూడా ఉండేటువంటి మూడు పార్టీలు కూడా. అందులో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎంత, చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఎంత, మోదీ గారి పాత్ర ఎంత, లోకేష్ గారి పాత్ర ఎంత నేను కొలమానం చేసి చెప్పలేను. కానీ నలుగురు కావాల్సిందే, నలుగురు కలిసి ఉంటేనే ఆంధ్రప్రదేశ్కి మంచిది అనేది చాలా స్పష్టంగా చాలా సందర్భాల్లో చెప్పుకుంటూనే వచ్చాను. అయితే రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో బాలకృష్ణ గారు Chiranjeevi గారిని మాట్లాడినటువంటి పరిస్థితి చూసాం. అది కరెక్ట్ కాదు. ఆయన ఉద్దేశపూర్వకంగా అన్నారా లేదా అని అంటే, గతంలో కూడా చాలా సందర్భాల్లో మా బ్లడ్ వేరు, మా బ్లీడ్ వేరు అనేటువంటి సంఘర్షణలు చాలా మీద మాట్లాడినటువంటి పరిస్థితులు కూడా బాలకృష్ణ గారికి ఉన్నాయి. ఆయన బోలాశంకరుడు అని అంటారు, కానీ ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియదని కూడా అంటారు. సో రెండు ఆయన దగ్గరే ఉంటాయి. సో ఇక్కడ రీసెంట్గా Chiranjeevi గారి అభిమానులు కూడా ఒక విధంగా చెప్పాలంటే చాలా గతంలో ఎప్పుడూ లేనంత అగ్రెసివ్నెస్గా ఈసారి కంప్లైంట్ చేయాలి, 300 పోలీస్ స్టేషన్లో బాలకృష్ణ గారి మీద మనం యుద్ధం ప్రకటించాలన్న రీతిలో వెళ్ళారు. Chiranjeevi గారు మన పద్ధతి అది కాదు, మన విధానాలు అవి కాదు, మనం కలిసి ఉండాలి, కలుపుగోలుగా వెళ్ళాలి. ఆయన ఏదో మాట్లాడాడని చెప్పేసి మనం కూడా అదే తరహాలో వెళితే అది వాళ్ళకి మనకి తేడా ఉండదు, ఎవరి పాపాన వాళ్ళు పోతారు అని గతంలో లాగానే ఎప్పటిలాగానే Chiranjeevi గారు వాళ్ళ అభిమానులను కూడా ఆయన కంట్రోల్ అవటమే కాదు, ఆయన అభిమానులను కూడా కంట్రోల్ చేసుకుని మరోసారి కూర్చోపెట్టేశారే అనాలి. అయితే ఇక్కడ సోషల్ మీడియాలో ఒక వర్గం, నేను చెప్పాలంటే టీడీపీకి సంబంధించి లేదా ఒక సామాజిక వర్గానికి, టీడీపీకి ప్రధానంగా ఉండేటువంటి సామాజిక వర్గం పేరు చెప్పాల్సిన అవసరం లేదు. సో ఆ సామాజిక వర్గం సోషల్ మీడియాలో బాలకృష్ణ గారు నాని అంత స్థాయిరా మీది అని చెప్పి Chiranjeevi గారి అభిమానుల్ని, Chiranjeevi గారి అభిమానులేమో బాలకృష్ణ గారు లేదా ఎన్టీఆర్ గారు ఇంకొకళ్ళకి సంబంధించినటువంటి ఇష్యూస్ తీసుకొచ్చుకుంటూ ఒకరికొకరు పరస్పరం చేసుకుంటున్నారు. ఇక్కడ Chiranjeevi గారికి ఎంత డ్యామేజ్ జరుగుతుంది ఇవన్నీ పక్కన పెడితే, కూటమిలో ఉన్నటువంటి అటు ముఖ్యంగా జనసేన అయితే ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వట్ల. ఎందుకంటే వాళ్ళు ఆలోచించేది ప్రజల భవిష్యత్తు తప్ప ఇంకోటి లేదు. ఈవెన్ Chiranjeevi గారు ఇప్పుడు తగ్గమన్నా కూడా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ఉంచుకున్నారు, జనసేన భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ఉంచుకున్నారు తప్ప ఆయన అగ్రెసివ్గా వెళ్ళాలి అని అనుకుంటే పెద్ద విషయమేం కాదు. నువ్వెవడరా మాట్లాడడానికి అని చెప్పి చాలా ఒక అడుగు బయటకు వచ్చేసి మాట్లాడేసినా కూడా ఆయనకి సపోర్ట్ కూడా అలా ఉంది. ఎందుకంటే చాలా సందర్భాల్లో చాలా విధాలుగా ఆ కుటుంబాన్ని ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కానీ, రాకముందు కానీ, వచ్చిన తర్వాత ఆయన వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత కానీ పవన్ కళ్యాణ్ గారిని హింసించినంతగా నాకు తెలిసి ఎవరిని హింసించలేదని అనాలి. అలా అని చెప్పి టీడీపీకి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా ఎన్టీఆర్ గారిని విమర్శించలేదా, ఎన్టీఆర్ గారిని చేయలేదా అంటే ఎస్, ఫస్ట్ నుంచి ఎన్టీఆర్ గారికి సంబంధించిన ఇష్యూస్ కూడా చాలానే ఉన్నాయి. జూనియర్ ఎన్టీఆర్ గారివి, బాలకృష్ణ గారివి, పెద్ద ఎన్టీఆర్ గారివి చాలానే ఉన్నాయి. సో ఇవన్నీ కంపేర్ చేసుకుంటూ ఉంటే అది పెద్ద రచ్చ అయిపోద్ది. ఇక్కడ నేను మొట్టమొదటిగా చెప్పాల్సి తెలుసుకుంది ఏంటంటే, ఈ సోషల్ మీడియా వార్స్ ముందు ఆగాలి అంటే ఇక్కడ ఒకటి తెలుసుకోవాలి. మీరు కులాల మధ్య లేదా ఆధిపత్యం కోసం మీరు చేసేటువంటి విధానాల వల్ల ఇక్కడ సిద్ధాంతాలు దెబ్బపడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ముఖ్యంగా టీడీపీ వాళ్ళు, మీలో ఒక పైత్యం, ఆ సామాజిక వర్గ పైత్యం బాగా ఎక్కువ అవుతుందేమో అనిపించింది. ఎందుకంటే నేను చాలా సందర్భాల్లో చెప్తాను, మీరు అవుననుకున్నా కాదనుకున్నా టీడీపీకి మీరే ప్లస్, 100% మీరే అతి పెద్ద మైనస్ అని కూడా చెప్తున్నా. ఎందుకు అంటారా, మీరు Chiranjeevi గారు పీఆర్పీ మూసేశారు అని చెప్పి మీరు ఒక మాట అంటే, ఇక్కడ Chiranjeevi గారు అభిమానులు ఏం చేస్తారు, మీరు పెద్ద ఎన్టీఆర్ గారి మీద చెప్పులు వేయించారు అని చెప్పి వీళ్ళు అంటారు. అదిగో జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని ఆయన్ని బయటికి గెంటేశారని వీళ్ళు అంటారు. మీరు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి భార్య గురించో లేదంటే ఇంకొకళ్ళ గురించో Chiranjeevi గారి పిల్లల గురించో మాట్లాడతారు. వాళ్ళు మళ్ళీ ఇంకొక విషయాన్ని బయటకు తీసుకొస్తారు. ఇలా పరస్పరం పెంచుకోవడం కన్నా ఇక్కడ Chiranjeevi గారికి జరిగినటువంటి పరిణామాలు ఏంటి, ఇక్కడ ఎన్టీఆర్ గారికి జరిగినటువంటి పరిణామాలు ఏంటి, మీరు ఒకరికొకరు ఈ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవడం వల్ల మీ సామాజిక వర్గాలకి ఏమన్నా జరుగుతుందా? జరగవు. ఏమన్నా లబ్ధి పొందుతుందా? ఆధిపత్యం ఏమన్నా జరుగుతుందా అంటే జరగదు. ఇక్కడ ఎవ్వరికీ లాభం లేదనే చెప్పాలి. నష్టపోయేది మాత్రం ప్రజలే. అల్టిమేట్గా ఇగోలు రెచ్చగొట్టి కూటమిలో ఉన్నటువంటి విభేదాలను ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఎంత బలంగా కోరుకుంటూ సర్ది చెప్పుకుంటూ ముందుకు వస్తున్నారో, ఒక పక్క దాన్ని తూట్లు పొడుస్తూ మీరు వెళ్ళేటువంటి కార్యక్రమాలు, ఒక అహంకారపూరితమైనటువంటి మాటలు చేష్టలు చేసుకుంటూ వస్తే అది ఇబ్బంది. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కానీ Chiranjeevi గారు కానీ ఒక హుందా తరహాలో ఎలా అయితే వెళ్తున్నారో ఆ పద్ధతిని టీడీపీకి సంబంధించిన ఒక సామాజిక వర్గం డెఫినెట్గా అవునన్నా కాదన్నా ఆ వాళ్లే దీనంతటికీ కారణం అని కూడా చెప్తాను. ఎందుకంటే ఎన్టీఆర్ గారిని చేసినప్పుడు ఏమన్నా మాట్లాడారా? లేదు. జూనియర్ ఎన్టీఆర్ గారికి ఆఖరికి మొన్న వచ్చినప్పుడు క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు చేశారు. ఆయన ఏమన్నా ఎమ్మెల్యే దగ్గుబాటి ఏమన్నా క్షమాపణ చెప్పారా? లేదుగా. అంటే మీకు మీరు తగ్గించుకునేటువంటి పరిస్థితుల్లో ఉంటే మరి మీరు ఏదో పెద్ద గొప్ప అనుకుంటే మరి అక్కడి నుంచి క్షమాపణ చెప్పించుకోవాలిగా. లేదు. అంటే మీరే జూనియర్ ఎన్టీఆర్ని దూరం చేస్తారు, మీరే ఆయన దగ్గర చేసుకోవాలనుకుంటారు, మీరే మళ్ళీ ఎన్టీఆర్ గారిని పొగుడుతారు, ఎన్టీఆర్ గారిని తిడతారు, మీరే కొంతమంది ఒక వర్గం మళ్ళీ దాంట్లోనే ఇంకొక వర్గం చంద్రబాబు నాయుడు గారిని దేవుళ్ళ పొగుడుతారు, మళ్ళీ ఆయన్ని ఎన్టీఆర్ గారికి వెన్నుపోటు పొడిచారని మీరే తిడతారు. అంటే ఒక పద్ధతి ఇంకొకటి అంటూ ఏమీ లేకుండా జస్ట్ మీ ఆధిపత్యం కోసమే చేసేటువంటి కార్యక్రమాలు మంచివి కాదు. మీ కులాలకి, మీ వర్గాలకి, మీకు రాష్ట్రానికి అన్నిటికీ అది శాపంగానే తయారవుతుంది తప్ప ఎవరికి ఎటువంటి ఉపయోగం లేదనేది స్పష్టంగా తెలుస్తున్నటువంటిది. డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదా, Chiranjeevi గారిని తిడితే అప్పుడెప్పుడో జగన్ గారు మాట్లాడారు, జగన్ గారు అవమానించారని చెప్పి Chiranjeevi గారు స్టేజీల మీద మాట్లాడారు కదా అంటే, ఆయన మాట్లాడారు కాబట్టి ఇప్పుడు ఆయన ఆ స్థితిలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు అదే పని చేస్తే పవన్ కళ్యాణ్ గారు ఆచితూచి అడుగులు ఎందుకు వేస్తున్నారంటే రాష్ట్ర భవిష్యత్తు నాశనం అయిపోతుంది అని చెప్పి ఒకటికి రెండు సార్లు మాటే ఉంది, ఒక్కసారి మాట్లాడితే తిరిగి వెనక్కి తీసుకోలేం. అది పవన్ కళ్యాణ్ గారికి చాలా బాగా తెలుసు. అందుకనే జాగ్రత్తగా మాట్లాడతారు ఏది మాట్లాడినా కూడా. సో పవన్ కళ్యాణ్ గారు ఏదన్నా మాట్లాడలేదు, మాట్లాడేయాలి అంటే ఆయన ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని మాట్లాడతారు. బోలాశంకర్ లాగా ఉన్నాను అని చెప్పేసి బాలకృష్ణ గారి లాగా ఏది పడితే అది మాట్లాడితే నష్టపోయేది నేను పులిని, అదిగో పులి అసెంబ్లీలో గర్జిస్తే ఎలా ఉంటుందో తెలుసుకోనంటే, కూటమిలో చిచ్చులు రాజేస్తే కూటమికి కాదు నష్టం, ప్రజలకు. కూటమికి మాత్రమే కాదు, కూటమిలో ఉన్నటువంటి మీ వర్గాలకు, మీ సామాజిక వర్గాలకు, మీకు కూడా నష్టం. అంతకన్నా ప్రజలకు ఎక్కువ నష్టం. అది ఆలోచించుకోండి.